హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. నేను మంగళగిరిలో కల గోలీ హ్యాండ్లూమ్స్కి వచ్చానండి. గోలీ handlooms ఎక్కడ అంటే తెనాలి రోడ్డు మీద స్టార్టింగే ఉండిద్దండి. రో మెయిన్ రోడ్ మీదే ఉండిద్ది. ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఇన్ కేస్ అడ్రస్లో ఏమైనా డౌట్ అనిపిస్తే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. గోలీ handlooms వాళ్ళు హోల్సేల్ అండ్ రిటైల్గా ఇస్తారండి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ వీళ్ళు. మ్యానుఫ్యాక్చర్స్ నుంచి వీళ్ళు సప్లై చేస్తారు కాబట్టి రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. చాలా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అనుకుంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి డైరెక్ట్గా. ఈరోజు కన్ చూపించే కలెక్షన్ అనేది చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి. చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు ఎవరైనా క్యారీ చేయొచ్చు. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పుకోవచ్చు. కలెక్షన్స్ అనేవి సూపర్ ఉన్నాయి. అసలు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు ఇక్కడ కనిపిస్తున్నారు కదండి కస్టమర్స్ ఎక్కడ నుంచో వచ్చారంట. వాళ్ళ రివ్యూ కూడా మనం తెలుసుకుందాము, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారనేది.
బెంగళూరా? విన్నాము, అందుకే వచ్చినాము. విజయవాడ టెంపుల్స్ వచ్చి ఇక్కడ మంగళగిరి ఫేమస్ చూస్తాము. ఫ్రెండ్స్ అంతా ఫస్ట్ వచ్చిపోయినారు, ఇప్పుడు మేము కొత్తగా వచ్చినాం. ఎలా ఉందండి కలెక్షన్ ఇక్కడ? బాగుంది. అందరూ ఫ్రెండ్స్ అందరూ ఒకటే కలర్ మ్యాచింగ్ చేసుకున్నారు. అవునవును, ముగ్గురు తీసుకున్నాం.
మంగళగిరి పట్టు చీరలు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి అంటానికి ఇంతకంటే నిదర్శనం అవసరం లేదు. డిఫరెంట్ స్టేట్స్ నుంచి కూడా మనకి కస్టమర్స్ అనేవాళ్ళు వస్తున్నారు. ఇంకా ఆలస్యం ఎందుకు, ఈరోజు కలెక్షన్ చూసేద్దాం.
Goli handlooms Mangalagiri. So ఈ రోజు మనము మన ఈ షార్ట్ వీడియోలో మంగళగిరి పట్టు డిజిటల్ ప్రింట్ మనకి లేటెస్ట్ కలెక్షన్ ఏముందో చూద్దాము. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు మీద ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు అండి. వీటి మీద డిజిటల్ ప్రింట్స్ కొత్త డిజైన్స్ అప్డేట్ అయినాయి. సో ఈ దసరా కోసం మీకు చూపిస్తున్నాము. సో మంచి నావీ బ్లూ కలర్ అండి, మంచి వైలెట్ షేడ్ వస్తుంది. ఇది లోటస్ డిజైన్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది మనకి. ఇలా బ్లౌజ్ అంతా కూడా లోటస్ వర్క్ అనేది వస్తుంది. శారీ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మంచిగా మనకి యాప్లిక్ వర్క్ అనేది ఇచ్చాము. అండ్ బూటీ స్టైల్లో కూడా పైన అంతా కూడా బూటీ స్టైల్లో మనకి లోటస్ ఫ్లవర్స్ అనేది వచ్చినాయి. ఇలా ఉంటుంది టోటల్ ఓవరాల్ శారీ వచ్చేసరికి. కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. మంచి పిచ్వాయి డిజైన్ లో ఈ శారీ. సో ఎవరికైనా కావాలి అంటే మనకి హోల్సేల్ షాప్ అండి. సో బల్క్ ఆర్డర్స్ అన్ని కూడా మేము యాక్సెప్ట్ చేస్తాము. ఏమన్నా కావాలి అనుకుంటే బల్క్ ఆర్డర్స్ అన్ని కూడా రెడీ చేసి ఇస్తాము. ప్రతిదీ ఓపెన్ చేయడం పాసిబుల్ అవ్వదు. సో కొన్ని డిజైన్స్, లేటెస్ట్ డిజైన్స్ అన్ని కూడా ఇట్లా పెట్టేస్తాను. కావాలి అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. అవైలబుల్ కలర్స్ కలెక్షన్ అంతా కూడా ఓపెన్ చేసి మీకు పిక్స్ అనేవి షేర్ చేస్తాము నీట్గా. సో త్రూ అవుట్ ఇండియా మనకి ఆల్ ఓవర్ షిప్పింగ్ అనేది కూడా ఉంది. సో బల్క్ ఆర్డర్స్ అన్ని హోల్సేల్ షాప్స్ పర్పస్ కానీ సేల్ పర్పస్కి కావాలి అనుకుంటే the best ప్రైస్లో మంచి క్వాలిటీలో మీకు అన్ని శారీస్ అన్ని కూడా రెడీగా ఉన్నాయండి. దసరా కోసము మనము లేటెస్ట్గా మన్ అన్ని బల్క్గా రెడీ చేసి పెట్టేశాము. సో ఇలా పిచ్వాయి డిజైన్స్, ఫ్లోరల్ డిజైన్స్, కలంకారీ, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయి మన దగ్గర.
దీని కాస్ట్ ఎలా పడిద్దండి?
ఇది వచ్చేసరికి మనకి three thousand eight hundred rupees పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది మనకి. సో ఇలా వస్తుంది మనకి.
మనకి సింగిల్ పార్సల్ కూడా ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు.
ఇచ్చేస్తామండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది. రోజు వెళ్తూనే ఉంటాయి. ఎప్పటికప్పుడు ట్రాకింగ్ షేర్ చేస్తాము. ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. ఇది కొత్తది. ఇది కూడా డిజైన్ అసలు యూనిక్ గా ఉంటుంది మనకి. సింగిల్ బంచ్ అనేది వస్తుంది. శారీ త్రూ అవుట్ the sari కూడా సింగిల్ బంచ్ అనేది వస్తుంది మనకి. అండ్ ఇది వచ్చేసరికి మనకి టూ త్రీ బంచెస్ వస్తుంది శారీ, ఓవరాల్ శారీ. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగా మంచిగా ప్రింటెడ్ బ్లౌజ్ అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది శారీ. డిజైన్ వస్తుంది. ఇది కూడా మనకి క్రాస్ డిజైన్ లాగా వస్తుంది. ఇది కూడా చాలా ఎక్సలెంట్ డిజైన్. మనకి ఇప్పుడు రియల్ బాందినికి కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది కదా. సో ఇది వచ్చేసరికి మనకి డిజిటల్ లో bandhani design and shibori dyeing లాగా మనకి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో ఇచ్చాము. సో ఇది కూడా కొత్త డిజైన్ అండి, చాలా బాగుంది డిజైన్ అయితే.
ఓవరాల్ శారీ అంతా బాగానే డిజైన్ వస్తుందండి.
ఓవరాల్ శారీ బాందిని డిజైన్. శారీ అంతా హెవీగా వచ్చింది కాబట్టి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇచ్చాము. చాలా బాగుంటది. డైమండ్ షేప్ లో మనకి డిజైన్ అనేది నాట్ చేసినట్లు ఇచ్చారు. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ డిజైన్ అయితే మీకు ఎక్కడ దొరకదండి. Telephone design, retro style. So ఇది కూడా మనకి సిక్స్ ఇయర్స్ నుంచి కూడా ఎవరి దగ్గర దొరకదండి మీకు ఈ ప్రింట్. ఎంత బాగుంటది అంటే శారీ, ఓవరాల్ శారీ వచ్చేసరికి మన దగ్గర నుంచి వెళ్ళాల్సిందే హోల్సేల్ షాప్స్ అందరికి కూడా. సో ఇది వచ్చేసరికి మనకి రెట్రో స్టైల్ ఇలా ప్రింట్ వస్తుంది. సో చాలా యూనిక్ గా ఉంటుంది శారీ డ్రేప్ చేసుకుంటే. అండ్ ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ బ్లాక్ బ్లౌజ్ అనేది వస్తుంది.
కలర్ షేడింగ్ కూడా చూడండి అండి, చాలా బాగా ఇచ్చారు.
సో
గ్రే మీద బ్లాక్ కలర్ తో చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉంది, చాలా లైట్ వెయిట్ అన్నమాట. ఈజీగా క్యారీ చేయొచ్చు, చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు ఎవరైనా క్యారీ చేయొచ్చు. ఈ డిజైన్ అయితే చాలా యూనిక్ గా అనిపిస్తుంది, చాలా బాగుంది డిజైన్ కూడా. కింద ఫినిషింగ్ కూడా చూడండి, ఫిఫ్టీ బోర్డర్ ఇచ్చారు. Silver colour with temple border ఇచ్చారు అనమాట మనకి బోర్డర్ అనేది. శారీ అంతా ఓవరాల్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ అనేది మనకి ప్లెయిన్ ఇచ్చారనమాట. ఈ ప్లెయిన్ కాకుండా మనకి డిఫరెంట్ గా రెడీమేడ్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా గ్రాండ్ లుక్ వచ్చింది అనమాట. ఒకసారి అయితే స్టోర్ అయితే విజిట్ చేయండి. సింగిల్ పార్సిల్ కూడా వీళ్ళు కొరియర్ చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా కూడా ఉంది మనకి. ఈ దసరా ఫెస్టివల్ కాబట్టి మనకి ఈ ప్రైస్ ఇస్తున్నారు. నార్మల్ ప్రైస్ వచ్చేసి ఇది ఫోర్ థౌసండ్ ప్లస్ ఏ ఉండిద్ది. కానీ digital print sarees present Dasara sale కాబట్టి త్రీ ఎయిట్ ఇస్తున్నారండి. వీటిలో కలర్స్ ఇంకా ఉన్నాయి, చూపిస్తున్నాను చూడండి.
సో ఇలాగ మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో మంచిగా ఇది కూడా ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంటది. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇది కూడా మనకి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో మంచి ఎల్లో కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది. ప్రతిదీ ఓపెన్ చేయడానికి లాంగ్ అయిపోతుంది అని చెప్పేసి లెంతీ అయిపోతుంది అని వీడియో షార్ట్ వీడియో చూస్తున్నాము. మీకు అన్ని డిజైన్స్ కూడా మేము వాట్సాప్ లో షేర్ చేస్తాము. స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ కి వాట్సాప్ లో కాంటాక్ట్ అవ్వండి. ప్రతిదీ డిజైన్ ఓపెన్ పిక్స్ అన్ని కూడా షేర్ చేస్తాము. సో ఇది వచ్చేసరికి మనకి బంచ్ స్టైల్లో వస్తుంది, ఫ్లోరల్ బంచ్. అండ్ ఇది వచ్చేసరికి చెర్రీస్ చాలా బాగుంటది. Baby pink and red combination లో చాలా యూనిక్ గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి చాలా మంది సెలబ్రిటీస్ కట్టుకొని ఉన్నారు ఆల్రెడీ మన దగ్గర తీసుకొని. ఇది శారీ వచ్చేసరికి మొత్తం ఇలా వస్తుంది. మంచి పీచ్ పింక్ అండి, బాగుంటుంది. పెద్ద ఫ్లోరల్ డిజైన్ కావాలి అనుకుంటే మనకి ఇలా వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి ఇలాగా ప్రింటెడ్ వస్తుంది. ఇంత మల్టీ కలర్స్ లో ఆవులు ఉంటాయి, కౌ డిజైన్ చాలా బాగుంటుంది. అండ్ రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది. దీంట్లోనే మనకి బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, బ్లూ బార్డర్ తోటి. సో అది కూడా ఒక డిజైన్ ఉంటుంది. ఎప్పుడు ఇవన్నీ కూడా మన దగ్గర రెడీగా బల్క్ గా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఫ్లోరల్ బంచ్ అన్నమాట. ఇది కూడా మనకి బాగా హిట్ కలెక్షన్. కింద ఒక్కటే మనకి ఫ్లోరల్ బంచ్ అనేది వస్తుంది ఓవరాల్ శారీ, పైన అంతా ప్లెయిన్ వస్తుంది. అండ్ పీచ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది మనకి. ఇలాగ పీచ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది. సో ఇవి డిజైన్స్ అండి. కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాను, మీకు కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ లో పింక్ చేయండి, అన్ని చూపిస్తాము. మనకి మంగళగిరి పట్టులో యాప్లిక్ వర్క్ అనేది లేటెస్ట్ గా డిజైన్ చేయించామండి. ఇవన్నీ కూడా మనం ఓన్ గా చేయించినవే. సో ఇది వచ్చేసరికి మనకి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ప్లెయిన్ పట్టు శారీస్, ప్యూర్ హ్యాండ్లూమ్ మీద మనకి ఇలాగా యాప్లిక్ వర్క్ అనేది డిజైన్ చేయించాము. చాలా యూనిక్ గా ఉంటుంది కాంబినేషన్ అండ్ డిజైన్స్ కూడా. సో ఇందులో వచ్చేసరికి మనకి స్కాలప్ అనేది వస్తుంది పైన పార్ట్ అంతా కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ బార్డర్స్ తోటి, అలాగా మనం థ్రెడ్స్ తోటి కాంట్రాస్ట్ గా యాప్లిక్ వర్క్ కింద పార్ట్, పైన వచ్చేసరికి స్కాలప్ చేయించాము. త్రూ అవుట్ the sari ఇలాగే ఉంటుంది మనకి. అండ్ బ్లౌజ్ కి వచ్చేసరికి ఇలాగా మనకి కింద పైన మనకి బ్లౌజ్ కి హ్యాండ్స్ కి ఇచ్చారు, ఇలా వస్తుంది. So through throughout the sari applique work వచ్చేసరికి చాలా నీట్ ఫినిషింగ్ తోటి ఉంటుంది. ఇందులో కూడా మనకి కలర్ చార్ట్స్ ఉన్నాయి. సో ఇవి చూద్దాము. సో ఇలా చూస్తే మనకి మంచి సపోటా కలర్ మీద యాప్లిక్ వర్క్.
అండ్ ఇది వచ్చేసరికి మనకి స్కిన్ కలర్ మీద మనకి ఇట్లా వస్తుంది యాప్లిక్ వర్క్ అనేది. చాలా యూనిక్ గా కాంబినేషన్ కలర్స్ అండి ఇవన్నీ కూడా యూనిక్ గా ఉంటాయి, డిఫరెంట్ గా కొత్త ఐటమ్. మనకి దసరా కోసం వచ్చిన సేల్ శారీస్ అవన్నీ కూడా కొంచెం టైం పట్టిద్ది. ఇవి బల్క్ ఆర్డర్స్ అంటే కొంతమంది ఆల్రెడీ బొటిక్ వాళ్ళంతా బల్క్ ఆర్డర్స్ ఇచ్చి చేయించుకుంటున్నారు. సో అవన్నీ చేసి మనకి ఇవ్వడానికి కొంచెం టైం పడుతుంది. కొన్ని కలెక్షన్ అయితే కొంచెం వచ్చినాయి, అవి చూపిస్తున్నాను. మోడల్ అయితే చూసుకోండి, ఎవరికైనా కావాలి అంటే ప్రీ ఆర్డర్స్ కింద ఇవి చేసిస్తాము. ప్రెజెంట్ ఉన్న కలెక్షన్ అయితే ఈ కలర్ చార్ట్ అంతా కూడా ఇప్పుడు చూపిస్తున్నాను.
దీని కాస్ట్ ఎలా పడిద్దండి?
ఇది వచ్చేసరికి మనకి ఫోర్ థౌజండ్ పడుతుంది. అండ్ అవుట్ సైడ్ మార్కెట్ లో మనకి దీనికి five four thousand eight hundred నడుస్తుంది హోల్సేల్ లో. కానీ మనము సొంత మగ్గాల మీద తయారు చేసిన శారీస్ కాబట్టి యాప్లిక్ వర్క్ అనేది వస్తుంది నీట్ ఫినిషింగ్ తోటి. సో ఇవి కలర్ ప్రెజెంట్ కలర్ చార్ట్ ఇది. ఇవి కంటిన్యూస్ గా మనకి ఒక టూ డేస్ పడుతుంది పర్ శారీ డే మనకి తయారవ్వడానికి, యాప్లిక్ అంతా చేయడానికి. సో కొంచెం టూ డేస్ కి ఒకసారి వచ్చే శారీస్ వన్ వీక్ లో ఒక మనకి మాక్సిమం ఒక ఫోర్ టు ఫైవ్ శారీస్ మాత్రమే వస్తున్నాయి. సో బల్క్ ఆర్డర్స్ ఆల్రెడీ తీసుకొని ఉన్నాం కాబట్టి కొంచెం ఉన్న కలర్స్ లో చూస్ చేసుకోండి. మంచి కలర్స్ మీద వేపించి పెట్టాము ఆల్రెడీ. సో వచ్చినాయి వచ్చినట్టు అప్డేట్ ఇస్తూ ఉంటాం. ఇది మన ఇన్స్టా పేజ్ ని, మన యూట్యూబ్ ఛానల్ ని ఫాలో అవుతుంటే మీకు కలర్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు కలర్ చార్ట్ అనేది చూస్ చేసుకోవచ్చు. అప్డేట్స్ అన్ని కూడా అక్కడ వస్తుంటాయి. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. ఐటమ్ వచ్చేసరికి మనకి మంగళగిరి పట్టులో బిగ్ బార్డర్ అండి, డిజిటల్ ప్రింట్స్ అనేవి చూపిస్తున్నాను. ప్రెజెంట్ ఈ పిచ్వాయ్ డిజైన్ వచ్చేసరికి మంచి ట్రెండింగ్ డిజైన్ అండి. మనకి throughout the sari Pichwai design అనేది మొత్తం కౌస్ వస్తుంది. ఇది పళ్ళు డిజైన్ అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలాగా వర్క్ అనేది వస్తుంది, ప్రింట్ అనేది వస్తుంది. సో త్రూఅవుట్ the sari ఇలాగా మల్టీ కలర్స్ లో మనకి ఆవులు అనేది వస్తుంది. ఇది బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే సేమ్ పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది. సో ఇది మంచిగా కాంబినేషన్ చాలా బాగుంది. బిగ్ బార్డర్స్ లో ఇవన్నీ శారీస్. వీటిలో కలర్ చార్ట్ చూపిస్తాను. సో కలంకారీ డిజైన్ అండి ఇది మంచిగా. అండ్ ఇది వచ్చేసరికి మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. కంచి బార్డర్స్, లైన్స్ బార్డర్స్ అన్ని ఉంటాయి. పిచ్వాయి డిజైన్, మంచి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి ఫ్లోరల్ డిజైన్ లోనే మంచి కాంబినేషన్స్ కూడా బాగుంటది. ఈ సారీ కూడా కొంచెం యూనిక్ గా మనకి. అండ్ మన కింద పార్ట్ వరకే హాఫ్ వరకు డిజైన్, హాఫ్ వరకు వచ్చేసరికి ప్లెయిన్ అనేది వస్తుంది ఈ శారీకి. కొత్త కాంబినేషన్ ఇది కూడా మనము మంచిగా ట్రై చేసాము, చాలా బాగుంది. బ్లౌజ్ చూస్తే ఎంత బాగుంటుందో చూడండి, బర్డ్స్ చాలా యూనిక్ గా కలర్ కాంబినేషన్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంటుంది శారీ. వచ్చేసరికి కలంకారీ డిజైన్ వస్తుంది. త్రూఅవుట్ the sari మనకి ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. సింగిల్ బంచ్ అనేది మనకి పెద్ద పెద్ద బంచెస్ లాగా వస్తుందండి. ఇది కూడా కొత్త ట్రెండీ డిజైన్. అండ్ ఇవన్నీ కూడా మనకి బిగ్ బార్డర్ లో ప్యూర్ పట్టు మీద డిజిటల్ ప్రింట్ శారీస్ ఇవి. సేమ్ శారీ బ్లాక్ కలర్ లో మనకి ఇలాగ కింద వరకే మనకి హాఫ్ డిజైన్ వస్తుంది, మొత్తం ప్లెయిన్ వస్తుంది పైన. అండ్ దీని బ్లౌజ్ కూడా మనకి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. సో ఇలాగ బ్లౌజ్ కూడా మనకి మంచిగా ప్రింట్ అనేది ఉంటుంది.
Half and half type.
Half and half లాగా మొత్తం ఆల్ ఓవర్ ఇష్టపడని వాళ్ళు డిజైన్లు సింపుల్ గా కావాలి అనుకుంటే మంచి ఆప్షన్ అది. అండ్ ఇది కూడా మనకి కొత్త కాంబినేషన్, బ్రౌన్ షేడ్. అండ్ ఇది మనకి లైట్ షేడ్ లో వస్తుంది, డార్క్ షేడ్ లో వస్తుంది. మంచి కాంబినేషన్ ఇది కూడా మనకి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో. అండ్ ఇది వచ్చేసరికి కలంకారీ డిజైన్. సో ఇది కూడా మనకి హాఫ్ డిజైన్ వరకు ప్లెయిన్ అండి, హాఫ్ వచ్చేసరికి కలంకారీ డిజైన్. ఇది కూడా మంచి ట్రెండింగ్ డిజైన్ ఇప్పుడు. సో దిగో దీంట్లో లైట్ లావెండర్, డార్క్ లావెండర్ రెండు కలర్స్ ఉంటాయి మనకి.
కలర్ చూసారా అండి, ఇది most ట్రెండింగ్ ఐటమ్ అన్నమాట. హాట్ సెల్లింగ్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు ఈ లావెండర్ కలర్ అనేది. ఇక్కడ ఫినిషింగ్ చూడండి, బాగా దగ్గరగా చూపిస్తున్నాను. ఇక్కడ రుద్రాక్ష డిజైన్ వచ్చింది, టెంపుల్ బోర్డర్ వచ్చింది, బిగ్ బోర్డర్ అని చెప్పుకోవచ్చు అనమాట. చాలా హెవీగా ఇచ్చారు బోర్డర్ అనేది. పైన కలంకారీ వర్క్ అనేది హాఫ్ అండ్ హాఫ్ టైప్ లో ఇచ్చారు. నీ లెంత్ వరకు వస్తుంది అనమాట. చాలా బాగుంది ఫినిషింగ్ అనేది. ఫ్యాబ్రిక్ అనేది కూడా చాలా మెత్తగా ఉంది. లైట్ వెయిట్ శారీస్. వీటిలో డిజైన్స్ చూసుకుంటే ఈ శారీకి వచ్చేసరికి ఏమో పికాక్ డిజైన్స్ వచ్చింది, రుద్రాక్ష మోడల్ వచ్చింది, టెంపుల్ బోర్డర్ వచ్చింది. బోర్డర్స్ అనేవి శారీ శారీకి వేరీ అవుతున్నాయి అనమాట. మీరు అదొక అబ్జర్వ్ చేయండి. ఇన్ కేస్ మీకు పర్టికులర్ గా ఈ బోర్డర్ కావాలి అనుకున్నా దాని మీద మల్టిపుల్ డిజైన్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. సింగిల్ పీస్ కూడా మనకి వీళ్ళు కొరియర్ చేస్తారని కొరియర్ చేస్తారు. కొరియర్ అనేది కూడా చాలా నీట్ ప్యాకింగ్ ఉంది. మనకి కొరియర్ అనేది చూడండి ఎంత చక్కగా నీట్ గా కొరియర్ చేస్తారు. సింగిల్ పీస్ ఐటమ్ కూడా కొరియర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మనకి ఇలాగా విత్ ట్రాకింగ్ ఐడితో వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. మనకి ఎనీ టైం ఎక్కడ దాకా వచ్చింది ఐటమ్ అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనకి ప్యాకింగ్ అనేది కూడా చాలా నీట్ గా చేసిస్తారనమాట. సింగిల్ ఐటమ్ కూడా కొరియర్ చేస్తారు. స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఏ శారీ నచ్చినా గానీ ప్రజెంట్ ఆఫర్ లో ఉంది కాబట్టి, దసరా ఫెస్టివల్ కాబట్టి ఈ ఆఫర్ ని గ్రాప్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
ఇలాగా మంచిగా హల్దీ ఫంక్షన్స్ కి బాగా హిట్ డిజైన్ అండి ఇది మాకు. మంచిగా హల్దీ ఫంక్షన్స్ కి లెహెంగాస్ కి శారీస్ కి అందరు ప్రిఫర్ చేస్తారు. సో ఈ డిజైన్ వచ్చేసరికి మనకి ఇలాగా light and yellow and green combination లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి మంచిగా లోటస్ స్కై బ్లూ షేడ్ కి మనకి పీచ్ కలర్ లో లోటస్ డిజైన్ బార్డర్ అనేది వస్తుంది, పళ్ళు బ్లౌజ్. అండ్ ఇప్పుడు వేసుకున్న నేను దుప్పట్టా కూడా ఇదే సేమ్ ఈ డిజైనే. సో ఇది వచ్చేసరికి మనకి మామ్ అండ్ డాటర్ కాంబో లాగా కూడా మనము డ్రెస్ మెటీరియల్ అండ్ శారీ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. ఇలాంటి కాంబినేషన్స్ కూడా మల్టిపుల్స్ ఉన్నాయి designs. Mom and daughter combos కి కావాలి అనుకుంటే కూడా లెహెంగాస్ కానీ డ్రెస్ మెటీరియల్ కానీ ఏది కావాలన్నా కానీ మనం ప్రింట్ వేయించిస్తాము. ఆల్రెడీ రెడీగానే ఉంటాయి మాక్సిమం. ఇంకేదైనా వేరే డిజైన్స్ లేని డిజైన్ ఏదైనా అడిగినా వేయించడానికి మేము పాసిబుల్ ఉంటుందండి. మీకు ఏది కావాలన్నా చేసి ఇవ్వడానికి పాసిబుల్ ఉంటుంది.
మనకి సింగిల్ శారీ కాకుండా సేమ్ కలర్ కావాలన్నా టెన్ పీసెస్ అన్నా చేస్తారండి.
Maximum ten pieces, minimum ten pieces ఎప్పుడు ఉంటాయండి. ప్రతి డిజైన్లో ఎప్పుడు ఉంటాయి మనకి. అక్కడ చూస్తే పైన మీకు ప్రతిదీ కూడా మల్టిపుల్స్ ఉంటాయి. ఇవన్నీ డిజిటల్ ప్రింట్సే. ఏ శారీ సింగిల్ శారీ అనేది డిజిటల్ ప్రింట్ అసలు ఎప్పుడు వేయించాము. వేపిస్తే starting minimum ten saris, twenty five dupattas అలా సింగిల్ డిజైన్ కి ట్వంటీ ఫైవ్ దుపటాస్ అలా ఉంటాయండి. బల్క్ ఆర్డర్స్ అండ్ మనకు వచ్చేదంతా కూడా షాపింగ్ అంతా శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ హోల్సేల్ కస్టమర్స్ కాబట్టి ఒక కస్ట ఒక్క కస్టమరే ఉండరు కదా. సో మల్టిపుల్స్ అనేది ఎప్పుడు మెయింటైన్ చేస్తాము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Dear bhavya ఛానల్ని. ఇలాగే మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thanks for watching. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care and.